Hello అండి, నమస్తే. Welcome back to my channel Sriveerohima's kitchen. సమ్మర్లో మనం ఎక్కువగా స్వీట్గా ఉండే డ్రింక్స్ కానివ్వండి, జ్యూసెస్ కానివ్వండి తీసుకుంటూ ఉంటాము. కానీ ఇలా స్పైసీగా మజ్జిగని తయారు చేసుకొని ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఈ సమ్మర్లో వికారంగా అనిపించినా కూడా అవన్నీ తగ్గిపోతాయి. masalamajjiga కోసం కరివేపాకు తీసుకుంటున్నానండి. ఒక 2 రెమ్మల లేత ఆకు తీసుకుంటున్నాను. అలానే పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు, కొత్తిమీర, రోస్టెడ్ జీరా పౌడర్ కంపల్సరీ ఉండాలి, లేదు అంటే జీలకర్ర వాడండి దాని ప్లేస్లో. And black salt. Black salt optional అండి, ఆ ఫ్లేవర్ నచ్చితే తీసుకోవచ్చు, లేదు అంటే నార్మల్ సాల్ట్ని యూస్ చేయండి. అలానే ఒక చెక్క నిమ్మకాయ. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో కొత్తిమీర, అల్లం, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, అలానే రోస్టెడ్ జీరా పౌడర్, వేయించి పొడి చేసిన జీలకర్ర పొడి ఒక స్పూన్ వరకు వేసుకోండి. అలానే ఒక పావు టీ స్పూన్ వరకు బ్లాక్ సాల్ట్ని వేయండి. ఈ నిమ్మకాయ చెక్కని లాస్ట్లో పిండుదామండి. ఇప్పుడు పిండితే ఏ చిన్న పిక్క వెళ్ళినా కూడా చేదొచ్చేస్తుంది. అలానే ఒక స్పూన్ వరకు సాల్ట్ని వేసుకోండి. వీటిని ఒకసారి కోర్స్గా బ్లెండ్ చేశాక కొంచెం వాటర్ యాడ్ చేసి ఇలా పేస్ట్ లాగా బ్లెండ్ చేసుకోండి. ఇప్పుడు మనం ఇలా బ్లెండ్ చేసుకున్న ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టి ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలోకి ఒక కప్ వరకు పెరుగుని తీసుకుంటున్నాను. నేను కమ్మటి పెరుగుని తీసుకుంటున్నాను. ఒక కప్పు పెరుగుకి 4 కప్పుల వరకు వాటర్ని యాడ్ చేస్తే పర్ఫెక్ట్ మజ్జిగ కన్సిస్టెన్సీ అనేది మనకి వస్తుందండి. ఇప్పుడు ఇలా తీసుకున్న పెరుగులో కొంచెం సాల్ట్ని వేసి కవ్వంతో కానీ విస్కర్తో కానీ చిలకండి. నేను ఇక్కడ కవ్వంతో ఇలా చిలుకుతున్నాను. మనం ఫస్ట్ పెరుగుని చిలకటం వల్ల మనకి స్మూత్గా పెరుగు అనేది గడ్డలు లేకుండా ఫామ్ అవుతుంది. ఆ తర్వాత వాటర్ యాడ్ చేసి మళ్ళీ చిలికితే మనకి పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీగా స్మూత్గా వస్తుంది. ఇలా బాగా ఎక్కడా కూడా పెరుగు గడ్డలు అనేవి లేకుండా ఇలా చిలకాలి. చూసారు కదండి, చాలా స్మూత్ కన్సిస్టెన్సీలోకి వచ్చింది. ఇప్పుడు కొంచెం వాటర్ని వేసుకోండి. వాటర్ని వేసుకున్నాక మళ్ళీ ఇంకొకసారి కవ్వంతో కానీ విస్కర్తో కానీ చిలకాలి. ఇప్పుడు మనం ముందుగా చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ ఏదైతే ఉందో దాన్ని కూడా మజ్జిగలో వేసేసి మళ్ళీ ఒకసారి బాగా చిలకాలి. నేను చెప్పిన క్వాంటిటీకి వాటర్ తగ్గినా పర్వాలేదు, ఎక్కువైనా పర్వాలేదు, మీరు ఎలా తాగితే అలా వేసుకోండి. ఇలా మసాలా పేస్ట్ కూడా వేసేసి తగినంత వాటర్ వేసేసుకున్నాక మళ్ళీ ఒకసారి బాగా చిలకాలి. మసాలా అంతా కూడా మజ్జిగలోకి బాగా ఇమిడేటట్టు మనం ఇలా చిలకాలి. మొత్తంగా మసాలా అంతా కలిసిపోయింది కదండి మజ్జిగలో. ఇప్పుడు మనం నిమ్మరసాన్ని పిండుకుందాం.
ఇప్పుడు ఒక్క చెక్క నిమ్మరసాన్ని పిండుకుంటున్నాను. మీకు ఇష్టమైతే 2 చెక్కలు కూడా పిండుకోవచ్చు. ఇప్పుడు ఇలా పిండాక మళ్ళీ ఒక్కసారి కవ్వంతో ఇలా చిలకాలి. ఇప్పుడు ఇదంతా కూడా బాగా మిక్స్ అయింది కదండి, మనకి పర్ఫెక్ట్ మజ్జిగ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒకసారి వడకట్టేసుకుంటే మనకి ఏమైనా ట్రేసెస్ ఉంటే అవి సెపరేట్ అయిపోతాయి, మనం తాగేటప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇందులో రోస్టెడ్ జీరా పౌడర్ మాత్రం మస్ట్ అండ్ షుడ్గా యాడ్ చేయండి. మంచి ఫ్లేవర్ అనేది దానివల్లే వస్తుంది కాబట్టి దాన్ని స్కిప్ చేయకండి. లేదు అంటే మిక్సీ జార్లోనే ఒక 1 స్పూన్ జీలకర్ర అన్న వేసుకోండి. అంతేనండి, ఇలా వడకట్టేశాక సర్వ్ చేసేసుకోవడమే. నేను ఇలా కుండలో సర్వ్ చేసుకుంటున్నాను. ఈ వేసవిలో మరింత చల్లగా మరింత టేస్టీగా ఉంటుంది ఇలా కుండలో సర్వ్ చేసుకుంటే. ఎంతో టేస్టీగా ఉండే మసాలా మజ్జిగ రెడీ అయిపోయింది. మీరు కూడా మీ ఇంట్లో ఈ వేసవిలో ఈ మసాలా మజ్జిగని తప్పకుండా ట్రై చేయండి. అలానే శ్రీ విరోహిమాస్ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.